హైయెస్ట్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఈ డీటెయిల్స్ మీ డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్లో మీరు ఇంకోసారి చెక్ చేసుకోండి. దాంట్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉంటే, వేరియేషన్స్ ఉంటే దాన్ని అప్డేట్ చేసి ఇవ్వండి. అర్థమైందండి? సేమ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా స్కూల్స్ అక్కడ మనకి ఎక్కడ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనం యూజువల్లీ వల్నరబుల్ హౌసెస్ ఉన్న వాళ్ళని మనం స్కూల్స్ కానీ ఇక్కడ హయ్యర్ సైడ్ కాబట్టి మీకు వర్షాలు వచ్చినప్పుడు కానీ హెవీ రైన్స్ వచ్చినప్పుడు కానీ మీకు ఒక ఎస్ఓపి అనేది మనము డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది ఆల్రెడీ తయారు చేసుకున్నాము. ఆ కాపీ కూడా మీ గ్రూప్లో కూడా షేర్ చేసాము, ఒకసారి చూసుంటారు అనుకుంటున్నాను. అందరికీ వచ్చిందా అండి? గ్రూప్లో వచ్చిందా? సో డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్లో భాగంగా ఇది డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఏ మీటింగ్ ఉందో ఆ పార్ట్లో ఇది మనం మీటింగ్ పెట్టుకుంటున్నాము. ఇందులో ఆల్రెడీ మనం ఫస్ట్ వచ్చి కమ్యూనికేషన్ ప్లాన్ వచ్చి all HODs, concern HODs phone numbers details update అయింది. ఎవరిదైనా కానీ ఇంకా అప్డేట్ అవ్వకపోతే మీరు ఒకసారి అప్డేట్ చేయించుకోండి. డిఆర్ఓ మీ కన్సర్న్ డిపార్ట్మెంట్లో అంటే లైక్ జేడీ ఎవరు హార్టికల్చర్, అగ్రికల్చర్ వీళ్ళందరూ కమ్యూనికేషన్ ప్లాన్ అనేది డీటెయిల్స్గా అప్డేట్ చేయడం జరిగింది. ఒకసారి మీ మీ నేమ్స్, ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఉందా ఉంటారు. ఇతో కాకుండా మీకు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మీ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. For example fire department Hindupuram, Dharmavaram, Puttaparthi, Penukonda, Kadiri, Madakasira. ఇవి కాకుండా ఎక్కడైనా condition for occupation or running, especially వర్షం ఉండే టైంలో మీకు చాలా వరకు పడిపోవడం ఇట్లాంటి కూడా ఇష్యూస్ ఉంటాయి. అట్లాంటివి ఇప్పుడే ఐడెంటిఫై చేసుకుని పెట్టుకోవాలి. అంటే వల్నరబుల్ స్ట్రక్చర్స్ ఏమున్నాయో ఐడెంటిఫై చేసి పెట్టుకోవాలి. స్కూల్స్ పంచాయతీ ఎవరెవరు ఏమేం చేయాలని లిస్ట్ కూడా ఇస్తాం, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ దాన్ని కంపేర్ చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి లీడ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఆర్డీఓస్, కన్సర్న్ ఆర్డీఓస్ డివిజన్ లెవెల్లో అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో వచ్చేప్పటికి డిఆర్ఓ కంట్రోల్ రూమ్ ఉంటుంది. ఆల్ హెచ్ఓడీస్ మీ మీ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీ డీటెయిల్స్ కూడా కరెక్ట్గా అప్డేట్ చేసి ఇవ్వండి. ఇందులో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మీ అందరూ కూడా ప్రీవియస్లీ కూడా మీరు చూసే ఉంటారు. There is we have already 21 column proforma ఒకటి ఉంది. సో ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ పంపిస్తున్నారు.
పంపిస్తున్నాం సార్.
ఈ 22 కాలం ప్రొఫార్మాలో మీరు వచ్చేపాటికి you know that ఒకటి details agriculture, horticulture, sericulture damages ఏమైనా ఉందా, డిపార్ట్మెంట్స్ నుంచి మీ మీ డిపార్ట్మెంట్స్ నుంచి వస్తూ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్స్ ప్రాపర్గా అప్డేట్ చేయాలి. హౌసింగ్ నుంచి డ్యామేజెస్ వస్తున్నాయి ఏమైనా ఉన్నాయా? హ్యూమన్ లైఫ్స్ ఉన్నవి ఏమైనా ఉన్నాయా?
లే 22 ఎంఎన్సీలో ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అన్నీ 22 ఉన్నాయా లేవా? సో ఏం చేస్తావు ఇప్పుడు? లిస్ట్ ఏమేముందో ఎక్కడెక్కడ అయిందో ఆ లిస్ట్ పంపిస్తావు.
అవును.
So as requisition department you will follow up with concern tahsildars and SHOs, అంతే కదండి?
Yes yes.
Follow చేసుకోండి. ఏంటి
టెంపుల్ పేరు మీద పట్టాదారు పాస్.
మడకశిర 463 ఎకరాలు ఉందా?
అవును సార్, అవును.
22A 1Cలో. బట్ ఎంక్రోచ్డ్ ఎక్కడ ఉంది లిస్ట్?
ఎంక్రోచ్మెంట్ లాస్ట్ సార్, లాస్ట్లో. అవును సార్, అవును సార్,
311 మొత్తం. తలుపుల, రామగిరి, కనగానపల్లి.
అవును.
అంటే ఎంక్రోచ్మెంట్ అంటే ఏ type of encroachment?
Land encroachment sir.
అగ్రికల్చరా, non అగ్రికల్చరా, Business, హౌసెసా?
Agriculture, agriculture. ఒక ఓన్లీ ధర్మవరం మండలంలో దీనికి పక్క కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్. ధర్మవరం మండలం ఒకటి మున్సిపాలిటీలో ఉంది సార్.
ఏంటి ఏముంది టెంపుల్?
రియాలిటీ ల్యాండ్.
సో దీని జనరల్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఇంకా మీరు వాళ్ళు తహసీల్దార్స్, ఎస్హెచ్ఓస్, మండల్ అలాగూ we have mandal monitoring team, అంతే కదండి?
అవును సార్,
సో మీరు ఎండోమెంట్ నుంచి మీరు విజిట్ చేసుకొని you will give marking చేసుకొని ముందుకెళ్తారండి, అంతే కదా?
అవును అవును సార్.
మీరు ఏ రోజు ఇస్తారు, ఏ రోజు ఎక్కడ వరకు అని సర్వేయర్ అందరినీ పిలుచుకొని మీరు మండల్ లెవెల్ కోఆర్డినేట్ చేసుకోండి. ఎవ్రీ 3 months నాకు రిపోర్ట్ ఒకటి ఇవ్వండి, ప్రోగ్రెస్ రిపోర్ట్.
సార్ ఓకే
అర్థమైందా అండి? అదే చేయండి, జేసీ గారి దగ్గర చెప్తాను, తీసుకోండి మీ లిస్ట్ ఇవ్వండి. ఇది ఫస్ట్ ఏమేమి టెంపుల్ ఉన్నాయో లిస్ట్ ఇస్తే, ల్యాండ్స్ ఏమున్నాయో తీస్తే ఆర్డీఓ దగ్గర తీసుకుని అప్డేట్ చేసి ఇస్తారు.
సార్. ఎస్.
అంతే, అంతేనా? మీరమ్మా ఎప్పుడు మీరు
అది వచ్చేసి.
అంతే కదా బాబు? సరే అండి, చూసుకోండి. వీళ్ళ దాంట్లో ఇంకా ఐడెంటిఫై చేయలేదు, వీళ్ళు ఐడెంటిఫై చేసేది ముందుకెళ్ళాలి. That is their minutes circulate చేసుకోండి.
సార్
మీ అనదర్ కరెక్షన్స్ కావాల్సింది త్రూ ఆర్డీఓస్ జేసీ గారు వస్తుంది, లేకపోతే లిస్ట్ జేసీ గారికి ఇవ్వండి. జేసీ గారి దగ్గర ఉన్నవి ఏమైనా ఉన్నాయా?
లే 22 ఎంఎన్సీలో ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అన్నీ 22 ఉన్నాయా లేవా? సో ఏం చేస్తావు ఇప్పుడు? లిస్ట్ ఏమేముందో ఎక్కడెక్కడ అయిందో ఆ లిస్ట్ పంపిస్తావు.
అవును.
So as requisition department you will follow up with concern tahsildars and SHOs, అంతే కదండి?
Yes yes.
Follow చేసుకోండి. ఏంటి
టెంపుల్ పేరు మీద పట్టాదారు పాస్.
మడకశిర 463 ఎకరాలు ఉందా?
అవును సార్, అవును.
22A 1Cలో. బట్ ఎంక్రోచ్డ్ ఎక్కడ ఉంది లిస్ట్?
ఎంక్రోచ్మెంట్ లాస్ట్ సార్, లాస్ట్లో. అవును సార్, అవును సార్,
311 మొత్తం. తలుపుల, రామగిరి, కనగానపల్లి.
అవును.
అంటే ఎంక్రోచ్మెంట్ అంటే ఏ type of encroachment?
Land encroachment sir.
అగ్రికల్చరా, non అగ్రికల్చరా, Business, హౌసెసా?
Agriculture. ఒక ఓన్లీ ధర్మవరం మండలంలో దీనికి పక్క కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్. ధర్మవరం మండలం ఒకటి మున్సిపాలిటీలో ఉంది సార్.
ఏంటి ఏముంది టెంపుల్?
రియాలిటీ ల్యాండ్.
సో దీని జనరల్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఇంకా మీరు వాళ్ళ తహసీల్దార్స్, ఎస్హెచ్ఓస్, మండల్ అలాగూ we have mandal monitoring team అంతే కదండి.
అవును సార్,
సో మీరు ఎండోమెంట్ నుంచి మీరు విజిట్ చేసుకొని you will give marking చేసుకొని ముందుకెళ్తారండి, అంతే కదా.
అవును అవును సార్.
మీరు ఏ రోజు ఇస్తారు, ఏ రోజు ఎక్కడి వరకు అని సర్వేయర్ అందరినీ పిలుచుకొని మీరు మండల్ లెవెల్ కోఆర్డినేట్ చేసుకోండి. ఎవ్రీ 3 months నాకు రిపోర్ట్ ఒకటి ఇవ్వండి, ప్రోగ్రెస్ రిపోర్ట్.
సార్ ఓకే
అర్థమైందా అండి? అదే చేయండి, జేసీ గారి దగ్గర ఉన్నారు, తీసుకోండి. మీ లిస్ట్ ఇవ్వండి. ఇది ఫస్ట్ ఏమేమి టెంపుల్ ఉన్నాయో లిస్ట్ ఇస్తే, ల్యాండ్స్ ఏమున్నాయో తీస్తే ఆర్డీఓ దగ్గర తీసుకుని అప్డేట్ చేసి ఇస్తారు.
సార్. Yes.
అంతే, అంతేనా? మీరమ్మా మీరు
అది వచ్చేసి.
అంతే కదా బాబు. సరే అండి, చూసుకోండి. వీళ్ళ దాంట్లో ఇంకా ఐడెంటిఫై చేయలేదు, వీళ్ళు ఐడెంటిఫై చేసేది ముందుకెళ్ళాలి. That is their minutes circulate చేసుకోండి.
Sir, okay.
మీ అడగ కరెక్షన్స్ కావాల్సింది త్రూ ఆర్డీఓస్ జేసీ గారు వస్తుంది, లేకపోతే లిస్ట్ జేసీ గారికి ఇవ్వండి, జేసీ గారి దగ్గర.